అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను మనకి మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకి మనకి దీన్ని రెండు భాగాలుగా విభజిద్దాం. ఒకటి వచ్చేసి ఎక్యూట్, అంటే ఆరు వారాల కంటే తక్కువ ఉన్నవి, ఆరు వారాలు పైబడినవి. ఆరు వారాలు పైబడిన వాటిలో మనకి నీ అంటే మన మోకాళ్ళ నొప్పితో పాటు మనకి ఏమైనా మార్నింగ్ మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుందా, అంటే అరగంట వరకు బాగా స్టిఫ్గా ఉండి మనం ఏ పని చేయలేకపోతే, ప్లస్ మనం పని చేస్తూ ఉంటే ఈ మోకాళ్ళ నొప్పి తగ్గిపోతుందా లేదా పని చేస్తూ ఉంటే మోకాళ్ళ నొప్పి పెరుగుతుందా, ఇది చూసుకోవాలి. ప్లస్ ఏజ్ ముప్పై నలభై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళలో వాళ్ళ, లేకపోతే నలభై ఐదు వాళ్ళ కంటే వయసు కంటే తక్కువ ఉన్న వాళ్ళ, నలభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళ, ఇది చూసుకోవాలి. అలా కాకుండా ఎవరికైతే ఏమన్నా దెబ్బలు తగిలాయా, మనకి మోకాళ్ళ చుట్టూ మనకి మోకాళ్ళు ఫస్ట్ ఎముకలు ఎముకల చుట్టూ మనకి మెనిస్కస్ అంటారు అనమాట. రెండు ప్లేట్స్ లాగా ఇలా ఉంటాయి. ప్లస్ ఆ రెండు ఎముకల్ని అటాచ్ చేయడానికి మనకి లిగమెంట్స్ ఉంటాయి. ప్లస్ టెండాన్స్ అని అంటారు, అంటే మనకి మన కండరాల్ని ఎముకని అటాచ్ చేయడానికి టెండాన్స్. అలాగే ఈ జాయింట్ సర్ఫేస్ ఇవన్నీ, ప్లస్ దాని మీద ఇంకో బోన్ ఉంటుంది పటెల్లా అని. వీటిల్లో ఏదైనా ఇంజరీ జరిగింది అంటే మనకి మోకాళ్ళలో నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ ఇంజరీ అంటే ఒకవేళ మెనిస్కల్ టేర్స్ అయ్యాయా, లేదంటే లిగమెంట్స్ ఇంజరీ అయిందా, టెండాన్స్ ఏమైనా ఇంజరీ అయిందా, లేకపోతే పటెల్లా మీద ఏమైనా దెబ్బ తగిలిందా, లేకపోతే మోకాళ్ళలో ఏదైనా ఫ్రాక్చర్ అయిందా, ఇలాంటి వాటిల్లో ఫస్ట్ ఇవి మనకి దెబ్బలు తగలడం వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పి. అది కాకుండా ఆస్టియోఆర్థరైటిస్ అంటే నలభై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఒకవేళ యంగ్ పీపుల్లోనే నీ పెయిన్ వచ్చింది అంటే రెండు మోకాళ్ళ నొప్పులు ఒకేసారి స్టార్ట్ అయ్యాయా, లేకపోతే ఒక మోకాళ్ళ నొప్పితోనే స్టార్ట్ అయ్యిందా, మోకాళ్ళ నొప్పితో పాటు ఎర్రగా కాలు వాచిపోవడం, ఇంకా ఎర్రగా అయిపోవడం, వాచిపోవడం, జ్వరం ఏమైనా రావడం, దీంతో పాటు అదర్ సిమ్టమ్స్ లైక్ మనకి లంగ్స్లో ప్రాబ్లం ఉండడం, లేకపోతే బ్లడ్ కౌంట్స్ తగ్గిపోవడం, ఇలా ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందా, వేరే జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యాయా అనేది చూసుకోవాలి. ఇంకా ఆస్టియోఆర్థరైటిస్ వేరే కారణాలు వచ్చేసి ఆస్టియోఆర్థరైటిస్, రియాక్టివ్ ఆర్థరైటిస్ అని అంటారు. అంటే మనకి ఇన్ఫెక్షన్ ఏదైనా అయ్యి, అంటే లూజ్ మోషన్స్ కానీ, లేకపోతే కొంతమందిలో యూరిన్ ఇన్ఫెక్షన్ మగవాళ్ళలో ఎస్పెషల్లీ వచ్చి దాని తర్వాత నాలుగు వారాల లోపల కానీ మనకి నీ మీద అంటే మనకి మోకాళ్ళు కానీ వాచిపోయి కానీ స్పె పెయిన్ లాంటిది వస్తూ ఉంటే అది రియాక్టివ్ ఆర్థరైటిస్. అలాగే ఇన్ ఇరిటబుల్ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్లోని కూడా మనకి నీ జాయింట్స్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సోరియాటిక్ ఆర్థరైటిస్, వేరే ఏమైనా ఆర్థరైటిస్ ఉన్నదా అని చెప్పి దానికి కూడా కారణాలు చూసుకోవాలి. వీటితో పాటు ఏమైనా క్యాన్ రేర్గా మనకి క్యాన్సర్స్ ఏమైనా ఉన్నా కూడా నీ జాయింట్ చుట్టూ మనకి నీ మనకి మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ బాగా బోన్ వీక్ వీక్గా అయిపోయినా, లేదా బరువు బాగా ఎక్కువ ఉండడం వల్ల కూడా వెయిట్ బేరింగ్ దీని మీద ఎక్కువ వెయిట్ పడి మనకి మోకాళ్ళ నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆస్టియోఆర్థరైటిస్ అంటే వయసు పైపడడం వల్ల వచ్చిన ఆర్థరైటిస్ అనేది రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్రే చేయించుకోవడం, ఎంఆర్ఐ చేయించుకోవడం, దాంతోపాటు ఒకవేళ young young people septic arthritis, T B కూడా కాజ్ చేస్తుంది అనమాట. ప్లస్ ఏదైనా సడన్గా ఇక్కడ ఇన్ఫెక్షన్ ఏదైనా అయిపోవడం వల్ల కూడా మనకి ఇది రావచ్చు. లేకపోతే లోపల ఉన్న నరాలు నరాలు కానీ ఏమైనా దెబ్బలు తగిలినా, లేకపోతే చిన్నపిల్లల్లో ఏమవుతుందంటే హీమోఫిలియా ఉన్న వాళ్ళలో మోస్ట్లీ ఇక్కడ ఏదైనా చిన్న దెబ్బ తగిలినా దాంట్లో బ్లడ్ క్లాట్ అయిపోయి దానివల్ల కూడా జాయింట్ పెయిన్, స్వెల్లింగ్ రావచ్చు అనమాట. హీమోఆర్థ్రోసిస్ అంటారు. కొంతమందిలో హీ కాండ్రోమలేసియా పటెల్లా అని ఒక కండిషన్ ఉంటుంది, అది యంగ్ పీపుల్లో ఉంటుంది. సో నలభై ఐదు పైబడిన వాళ్ళు అయితే అంతకంటే ఎర్లీగా వస్తుంది అని అంటే వీళ్ళందరూ ఈ టెస్ట్లన్నీ చేసుకోవాలి. X-ray, M R I, C R P, E S R, rheumatoid factor, anti C C P ఇవన్నీ చేసుకొని, ప్లస్ నీ లోపల నుంచి ఒకవేళ వాపు ఎక్కువ ఉంది అని అంటే, స్వెల్లింగ్ ఉంది అంటే నీ లోపల నుంచి ఫ్లూయిడ్ అనేది తీస్తారు, దానిలో చూస్తారు అనమాట ఎన్ని సెల్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి. దాన్ని బట్టి కూడా మనకి ఒకవేళ క్రిస్టల్స్, గౌటీ ఆర్థరైటిస్ అయితే అందులో ఏమైనా క్రిస్టల్స్ దొరకవచ్చు. ఇది చూసుకుంటాం. చూసుకున్న తర్వాత ఇవన్నీ నెగటివ్ వచ్చాయి మనకి, నీ జాయింట్ స్పేస్ తగ్గిపోయింది, అరిగిపోయినట్టు అనిపించింది అని అంటే మోస్ట్లీ అది వేర్ అండ్ టీర్ ఆస్టియోఆర్థరైటిస్ అని లేబుల్ చేసుకున్న తర్వాత అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చేసి ముఖ్యంగా ఎక్సర్సైజ్ అంటే స్ట్రెచింగ్, మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేపిస్తారు. వెయిట్ ఎక్కువ ఉన్నట్లయితే వెయిట్ తగ్గాల్సి వస్తుంది. వెయిట్ బేరింగ్ తగ్గడం వల్ల కూడా జాయింట్ పెయిన్ తగ్గుతుంది. లోకల్గా వచ్చేసి ఐస్ పెట్టుకోవడం, లేదు అంటే ఈ వేడి నీళ్ళు కాపురం పెట్టడం, ఈ స్ప్రేస్ ఏమన్నా కొట్టుకోవడం, ఇవన్నీ టెంపరీ రిలీఫ్కి. కొంతమందికి పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది చాలా సీరియస్గా ప్రాబ్లం ఉంటే. ఇంకా హైలురోనిక్ యాసిడ్ సప్లిమెంట్స్ ఇలాంటివి వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో స్టిరాయిడ్స్, కొంతమందిలో బాగా తీవ్రమైన ఇబ్బంది ఉంటే స్టిరాయిడ్స్ ఇస్తారు, లేదా పిఆర్పి ట్రీట్మెంట్. అది ఎంతవరకు సక్సెస్ అంటే కొంతమందిలో పని చేయొచ్చు, కొంతమందిలో పని చేయకపోవచ్చు కూడా. సో ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. దీంతోపాటు ఇదంతా ఫెయిల్ అయిన వాళ్ళలో లాస్ట్ ఆప్షన్ వచ్చేసి కొంచెం పెద్దవాళ్ళలో చేయించుకోవడం బెటర్. ఎందుకంటే ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత నీ ఆర్థ్రోప్లాస్టీ అంటే నీ రిప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత కూడా కొంతమందికి కాంప్లికేషన్స్ రావచ్చు, నీ స్టిఫ్గా ఉండిపోవచ్చు, అక్కడ ఉన్న నరాలు, లోకల్గా ఉన్న రక్తనాళాలు, నరాలు దెబ్బలు తిని దానివల్ల కూడా బాగా పెయిన్ రావచ్చు, లేకపోతే లోపల బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయిపోవచ్చు. ఈ ఆపరేషన్ వల్ల మనకి కాళ్ళల్లో ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అవ్వి ఈ బ్లడ్ వెళ్ళి మన ఊపిరితిత్తుల్లో ఏదైనా నరాన్ని బ్లాక్ చేస్తే పల్మనరీ థ్రోంబోఎంబోలిజం అంటారు, అలా ఏమైనా రావచ్చు, స్ట్రోక్స్ రావచ్చు. సో ఈ కాంప్లికేషన్స్ కొన్నిసార్లు ఈ క్రా ఇది ఫెయిల్ అయిపోవచ్చు ఆపరేషన్. సో ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా ఉండొచ్చు అనమాట. సో మనకి వీలైనంత వరకు ఆపరేషన్ పోస్ట్పోన్ చేసుకోవడానికి చూసుకోవాలి. లో ఫిజియోథెరపీ, డైట్, ఇంకా ఎక్సర్సైజ్, లోకల్గా ఏమైనా అప్లికేషన్స్ వీలైనంత వరకు తగ్గించుకోవడానికి చూసుకొని, ఒకవేళ కుదరకపోతే then you have to go for transplantation. Thank you.